Welcome back to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రొఫెసర్ keshavarao jadhav గురించి, ఇతను తెలంగాణ ఉద్యమంలో చేసిన సేవ గురించి, అదేవిధంగా ముఖ్యమైన ప్రశ్నలు టీజీపీఎస్సీలో వచ్చే వాటి గురించి ఒకసారి చూద్దాం. ప్రొఫెసర్ keshavarao jadhav Telangana రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. అదేవిధంగా ఇతను సామాజిక, సాహిత్య, విద్యా రంగాలలో తనదైన ముద్ర వేసిన ఒక మేధావిగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ టీజీపీఎస్సీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఆయన జీవితం అనేది, ఆయన సాధించిన విజయాలు, మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఆయన సహకారం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవడము చాలా ముఖ్యము. సో అతని యొక్క జీవితం గురించి చూసుకున్నట్లయితే ప్రొఫెసర్ keshavarao jadhav 1933 జనవరి 27న జన్మించి 2018 జూన్ 16న అస్తమించడం జరిగింది. అండ్ అదేవిధంగా ఆయన ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేశారు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా అతను ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా ఆయన సామాజిక న్యాయం, సోషలిజం మరియు తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత కోసం తన జీవితాన్ని కూడా అంకితం చేయడం జరిగింది. అందువలనే అతన్ని మిస్టర్ తెలంగాణ అని పిలవడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమంలో అతని యొక్క పాత్ర గురించి చూసుకున్నట్లయితే keshavarao jadhav 1960 మరియు 1970లలో జరిగిన మొదటి దశ తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించారు. సో ఇతను 17 సార్లు అరెస్ట్ కావడం జరిగింది. అండ్ అదేవిధంగా 2 సంవత్సరాల పాటు జైలు శిక్షను కూడా అనుభవించాడు. ఆయన తెలంగాణ జనసమితి, తెలంగాణ ఐక్యవేదిక వంటి సంస్థలను స్థాపించి ఉద్యమాన్ని బలోపేతం కూడా చేశారు. 2000 సంవత్సరంలో మళ్ళీ ఉద్యమం తీవ్రమైనప్పుడు 17 సంస్థలను ఏకం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసము ఆయన చాలా కృషి చేయడం జరిగింది. keshavarao jadhav socialist నాయకుడు, రామ్ మనోహర్ లోహియాతో కలిసి పనిచేశాడు. లోహియా ఆలోచనలు ప్రచారం చేయడానికి ఇతను లోహియా విచార్ మంచ్ అనే సంస్థను కూడా స్థాపించడం జరిగింది. న్యూ మ్యాన్కైండ్ అనే మ్యాగజైన్ను 4 సంవత్సరాల పాటు, ఒలింపస్ అనే మ్యాగజైన్ను దాదాపు ఒక దశాబ్దం పాటు నడిపారు. సో ఈ పత్రికల ద్వారా సామాజిక సమస్యలపై అతను చర్చలు కూడా జరపడం జరిగింది. అలాగే పీపుల్స్ యూనియన్ ఫర్ సివిల్ లిబర్టీస్లో పనిచేస్తూ హక్కుల కోసం పోరాడారు. టీజీపీఎస్సీ పరీక్షల్లో ఇతని గురించి ఏ విధంగా క్వశ్చన్స్ రావచ్చు అంటే, తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా చూసుకున్నట్లయితే 1969 ఉద్యమంలో ఆయన నాయకత్వం మరియు అనేక త్యాగాలు కూడా చేయడం జరిగింది. సామాజిక సంస్కరణలు కూడా చేశారు. ఈ సామాజిక సంస్కరణలో భాగంగా సోషలిజం, సమానత్వం కోసం ఆయన చాలా కృషి చేయడం జరిగింది.
విద్యారంగంలో కూడా ఇతని యొక్క సహకారం అనేది ఉంది. అందులో భాగంగానే ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన పాత్ర కీలకం. అతని ప్రాముఖ్యత ఏంటంటే అతను ఒక లెక్చరరు. ఆయన ఆలోచనలు మరియు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన పాత్రను వివరంగా మనము చూస్తే గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు సిద్ధమైన విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఆయన జీవితం నుండి స్ఫూర్తి పొంది ఉద్యమ స్ఫూర్తిని, సామాజిక న్యాయాన్ని కూడా మనము అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఇతని గురించి డీటెయిల్గా తెలుసుకున్నట్లయితే ఇతన్ని మిస్టర్ తెలంగాణ అంటారు. అండ్ అదేవిధంగా ఇతను 1930లో 33లో హైదరాబాద్లోని పాత బస్తీలోని హుస్సేని ఆలంలో జన్మించడం జరిగింది. ఇతను ఉస్మానియా యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేశాడు. ఇతను స్థాపించిన పత్రిక అనేది ఒలింపస్. సో ఇతను మ్యాన్ కైండ్ అనే పత్రికకు మెంబర్గా కూడా పనిచేశాడు. విద్యార్థిగా ఉంటూనే 1952లో గైరు ముల్కీ ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. అండ్ ఇతను స్థాపించిన సంస్థ గురించి చూసుకున్నట్లయితే సంపూర్ణ తెలంగాణ ప్రజాసమితి. సంపూర్ణ తెలంగాణ ప్రజాసమితి ప్రొఫెసర్ keshavarao jadhav స్థాపించిన సంస్థ సంపూర్ణ తెలంగాణ ప్రజాసమితి. 2009లో ఏర్పాటైనటువంటి తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్కు చైర్మన్ కూడా పనిచేశాడు. కూర రాజన్న గద్దర్ గారికి keshavarao jadhav గురువుగా కూడా పేరు పొందడం జరిగింది. ఇతను అనేక పుస్తకాలు రాశాడు. ముఖ్యంగా కుల నిర్మూలన కోసం ఇతను రాసినటువంటి పుస్తకం ఏదైతుందో కుల నిర్మూల పోరాటానికి ద్వేషం ప్రాతిపదిక కాదు అనే పుస్తకాన్ని జిఎస్ రామ్మోహన్ రావుతో కలిసి రాశాడు. ద్వేషం ప్రాతిపదిక కాదు అనే పుస్తకాన్ని జిఎస్ రామ్మోహన్ రావుతో కలిసి రాశాడు. 1969లో మే 1న చార్మినార్ నుండి రాజ్భవన్కు నిర్వహించ తలపెట్టిన మార్చ్ సమయంలో తన కళ్ళ ఎదుట జై తెలంగాణ అన్న అరుణ అనే 16 సంవత్సరాల బాలికను పోలీసులు ఫైరింగ్లో హతమార్చిన సంఘటన నన్ను ఎంతో కలిచివేసిందని జాదవ్ పేర్కొన్నాడు. సో ఇవి అతను తెలంగాణకు చేసినటువంటి సేవలుగా మనం చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.